పాలు సేకరించిన 24 గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక dairy Karimnagar dairy.
Sumantv karimnagar, నేను లావణ్యారెడ్డి. ఈరోజు కరీంనగర్లోని చొప్పదండి నియోజకవర్గంలో జనహిత యాత్ర జరగబోతుంది. ఈ జనహిత యాత్రకి పిసిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు రాబోతున్నారు. సో భారీ ఎత్తున ప్రజలందరూ కూడా ఈ ప్రోగ్రామ్ కి తరలి వస్తున్నారు. ప్రస్తుతం మనం కరీంనగర్ రేకుర్తి దగ్గరలో ఉన్నాం. ఇక్కడ వెలిచాల రాజేందర్ రావు ఆఫీస్ నుంచి కార్యకర్తలు అందరూ కూడా Hyderabad నుంచి వచ్చే ఈ నేతలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి ఇక్కడ సాదర సత్కారం చేసిన తర్వాత ఇక్కడ నుంచి వీళ్ళందరూ కూడా క్యాడర్ అందరితో కూడా బయలుదేరి గంగాధర అక్కడ రాబోతున్నారు జనహిత యాత్ర దగ్గరికి. సో ప్రస్తుతం మనం వెలిచాల రాజేందర్ రావు ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఇక్కడ అంతా కార్యకర్తలు కూడా ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ తరఫున పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మరియు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు జనహిత పాదయాత్ర ఇంతకుముందు ఎన్నడూ కూడా చరిత్రలో ప్రభుత్వం ఉండి కూడా పాదయాత్ర చేసిన సంఘటనలు లేవు. పాదయాత్ర చేస్తే ప్రజల సమస్యలతో కొన్ని చిటపటలు ఉంటాయని ఏ ప్రభుత్వం కానీ ఏ నాయకుడు కానీ ధైర్యం చేసి ప్రజల మధ్యలకు పాదయాత్ర రూపకంలో రాలేదు ఇంతకుముందు ఎన్నడూ. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత ధైర్య సాహసాలతో వాళ్ళు చేసే వెల్ఫేర్ మెజర్స్, మంచి పనులు ప్రజలల్లో చాలా ఆకట్టుకున్నాయి ప్రజలను అని చెప్పిన ధైర్యంతో ప్రజల మధ్యకు వెళ్ళి మా సంక్షేమ పథకాలు మీకు అందుతున్నాయా, ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా అని అడిగి తెలుసుకునేటానికి ఇప్పటికే జనహిత యాత్ర రూపకంలో ఇతర డిస్ట్రిక్ట్లలో మీనాక్షి నటరాజన్ గారు, పిసిసి ప్రెసిడెంట్ గారు, మా పెద్ద నాయకులు అందరూ కలిసి కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు మీనాక్షి నటరాజన్ గారు, పిసిసి ప్రెసిడెంట్ గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులు అందరూ కూడా మన కరీంనగర్ డిస్ట్రిక్ట్లో ఉన్న చొప్పదండి నియోజకవర్గంలో గంగాధర ప్రాంతంలో పాదయాత్ర చేపట్టడం జరుగుతుంది. 5 గంటల నుంచి 7 గంటల వరకు 6 కిలోమీటర్లు. దాని తర్వాత కార్నర్ మీటింగ్లో కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు వివరించబడుతుంది. తెల్లారి మొత్తం డిస్ట్రిక్ట్, ఉమ్మడి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన కార్యకర్తలను ఒక కళ్యాణ మంటపంలో అడ్రస్ చేసి కార్యకర్తల సాధక బాధకాలు, కాంగ్రెస్ పార్టీ పర్ఫార్మెన్స్ ఇంకా ఎక్కువ ఎలా చేయాలి, ఇంకా ఈ సంక్షేమ పథకాలు ప్రజలలో ఇనుమడింపజేయడానికి ఏమేం ప్రయత్నం చేయాలి అని అడిగి తెలుసుకొని వాళ్ళను ఉద్దేశించి కార్యాచరణ తెలపడం జరుగుతుంది. మరి మేమంతా కరీంనగర్లో అత్యంత ఉత్సాహంగా ఈ పాదయాత్ర కోసం ఇక్కడ నా ప్రజా కార్యాలయంలో, వెలిచాల ప్రజా కార్యాలయంలో వెయిట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు Hyderabad నుండి వచ్చి గంగాధర పోతున్నారు కాబట్టి ఇక్కడ వాళ్ళని ఎదుర్కొని మరియు వాళ్ళను ఒకసారి సత్కరించి ఇక్కడ నుంచి మేము గంగాధరకు పెద్ద ఎత్తున తరలిపోవడం జరుగుతుంది. పాదయాత్రలో పాల్గొని కాంగ్రెస్ సంక్షేమ పథకాలు ప్రజలకు తెలియజేసి రావడం జరుగుతుంది. ఇంత బ్రహ్మాండమైన సంక్షేమ పథకాలు ఇంతకుముందు ఎన్నడూ కూడా జరగలేదు. ఇందిరమ్మ గృహాలు కానీ, రేషన్ కార్డులు 10 సంవత్సరాల నుండి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇవ్వకపోతే ఈరోజు రేషన్ కార్డుల పంపకం ప్రక్రియ చేపట్టడం జరిగింది. 365 రోజులు నిరంతర ప్రక్రియగా ఎవరికి కావాలన్నా రేషన్ కార్డు ఇస్తాము. కొత్త ఫ్యామిలీ మెంబరు తోడైనా లేక ఫ్యామిలీ మెంబర్లకు పెళ్ళయి వాళ్ళు వేరే ఇల్లు పెట్టుకొని ఉంటే కూడా వాళ్లకు అడిషనల్ కొత్త రేషన్ కార్డు ఇవ్వడం కానీ, ఒక్కొక్క నియోజకవర్గానికి 4000 ఇందిరమ్మ గృహాలు 5-5 లక్షల చొప్పున మొత్తంగా 5 లక్షల ఇందిరమ్మ గృహాలు తెలంగాణలో అంటే 5 ఐదుల 25,000 కోట్లు ఒకటే సంవత్సరంలో కంప్లీట్ చేయడం జరుగుద్ది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 2 టర్మ్లలో కూడా డబుల్ బెడ్రూమ్ ఆశలు కల్పించి అడి ఆశలు చేసి పోవడంతో ఈరోజు ప్రజలు ఇందిరమ్మ గృహము 5 లక్షలతో నిర్మించిన ఇందిరమ్మ గృహం చూసి ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు. మరి ఇంత మంచి సంక్షేమ పథకాలన్నీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీని అత్యంత ఆదరణతో ప్రజలు చూస్తున్నారు. మేమంతా లోకల్ బాడీస్ కోసం ఎదురు చూస్తున్నాము. బ్రహ్మాండంగా 100కి 100% కాంగ్రెస్ పార్టీ లోకల్ బాడీస్లో బ్రహ్మాండమైన విక్టరీ చేస్తుందని చెప్తూ మా అందరూ సహచరులు ఇక్కడ సీనియర్ నాయకులు, సీనియర్ కార్పొరేటర్లు, సర్పంచ్లు, జడ్పీటీసీలు, ముఖ్య నాయకులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చినందుకు వాళ్ళందరికీ అభినందనలు తెలుపుతూ మరి వాళ్ళని కూడా వాయిస్ ఇవ్వమని నేను అడుగుతున్నాను. Thank you very much. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.